హాయ్ హలో అండి, welcome back to our channel Vijaya vlogs officials అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా నేను దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. అలాగే మనకి ఈరోజు చికెన్ పకోడీ అయితే చేస్తున్నానండి. హోటల్ స్టైల్లో లాగా వచ్చేటటువంటి ఈ చికెన్ పకోడీ చాలా సింపుల్గా ఈజీగా అయిపోయేటటువంటి లాగా నేనైతే చేసి చూపిస్తాను. ఈ విధంగా చికెన్ పకోడీ కనుక చేసుకొని తింటే మనం రసంలోకైనా సాంబార్లలోకైనా దేంట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా సరే చక్కగా లొట్టలు వేసుకుంటూ తినేయొచ్చండి. చూస్తుంటేనే నోరూరిపోయేటటువంటి ఈ చికెన్ పకోడీని మీరు కూడా ఇదే విధంగా ఒకసారి అయితే ట్రై చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనము చికెన్ పకోడీ ఎలా చేయాలన్నది మీకైతే నేను చేసి చూపిస్తాను. మనమైతే ముందుగా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేనైతే చికెన్ని ఒక అంగుళం వరకు అయితే నేను కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నానండి. 2-3 సార్లు వాష్ చేసేసుకోవాలి శుభ్రంగా. వాష్ చేసేసిన తర్వాత అందులోనే నేను ఒక టేబుల్ స్పూన్ అయితే పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు ఒక 2 టేబుల్ స్పూన్లు, మీకు సాల్ట్ సరిపడంత వేసుకోండి. వేసుకొని ఈ రెండు బాగా అయితే కలుపుకొని ఇలా మొత్తం కలుపుకోవాలండి. మనకి చికెన్ ముక్కలకి ఉప్పు పసుపు అన్నది బాగా పట్టాలి. ఇలా పట్టే వరకు ఒకసారి అయితే మనం కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత నేను 2 టేబుల్ స్పూన్లు కారం అయితే తీసుకున్నాను. అలాగే ధనియా జీలకర్ర పౌడర్ అయితే తీసుకున్నానండి. కొంచెం మిరియాల పౌడర్ తీసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే తీసుకున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నానండి. అలాగే నిమ్మరసం, నేను నిమ్మకాయ అయితే ఒకటి తీసుకున్నాను. నిమ్మరసాన్ని కూడా ఇలాగా మొత్తం అయితే పిండుకోవాలి. ఇలా పిండుకొని ఒకసారి అయితే మనం కలుపుకోవాలండి. ఈ మసాలాలు ఇవన్నీ కూడా ఒకసారి పట్టాలి. చూసారు కదా, పచ్చిమిర్చి మీకు స్పైసీకి ఎంతైతే కావాలో పచ్చిమిర్చి అవి తీసుకోండి. నేను మొత్తం అంతా ఇలాగ కలుపుకుంటున్నాను ఒకసారి. ఇలాగ మొత్తం అంతా కలిపిన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్లు వరిపిండి అయితే వేసుకున్నాను. అలాగే శనగపిండి 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్లు మొక్కజొన్న పిండి అయితే తీసుకున్నానండి, కార్న్ఫ్లోరు. ఇవన్నీ తీసుకొని ఒకసారి ఇలా మనం కలుపుకోవాలి. దీంట్లోకి మనకి వాటర్ అయితే అవసరం లేదండి. మీరు ఇప్పుడు కనుక ఫుడ్ కలర్ వేసుకుంటే కనుక ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. మొత్తం అంతా ఇలాగ కలుపుకొని ఒక గంట అయినా 2 గంటలైనా సరే ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టేసి మనం ఇలాగ వదిలేసేయాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం ముక్క అన్నది గట్టిపడి చక్కగా పకోడీ కరకరలాడుతూ కూడా వస్తుంది.
అలాగే కళాయి పెట్టేసుకున్నాను, ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ వేడయిన తర్వాత మొత్తం అంతా మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని ఇది మనం డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. నేనైతే ముందుగా కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకోకుండా పకోడీ కొంచెం వేసి నేను పక్కన పెట్టేసుకున్నాను. నేను మిగతా దానికి నేను ఫుడ్ కలర్ అయితే వేసుకున్నానండి కలర్ కోసం. ఇది స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుందండి. మనం అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చక్కగా అన్ని కొలతలుగా వేసుకుంటే కనుక చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా అయితే నేను ఫుడ్ కలర్ వేయకోకుండా ఇవి తీసేసి నేను పక్కన పెట్టేసుకున్నాను. పిల్లల కోసం అని చెప్పేసి అయితే నేను ఫుడ్ కలర్ అయితే వేయలేదండి ముందుగా. మీకు ఇష్టం ఉంటే కనుక, అయినా మనకి కొన్నాటికి అయితే ఫుడ్ కలర్ పడందే మనకి కంటికి నచ్చదండి. అలాగే ఇప్పుడైతే నేను ఫుడ్ కలర్ కలుపుకొని అన్ని ఆయిల్ కూడా ఇలాగా నేను డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. మీరు కరివేపాకు కానీ పచ్చిమిర్చి కానీ ఇంకా కావాలి అనుకుంటే కనుక ఇలాంటప్పుడు కలిపేసుకొని చక్కగా అయితే వేసేసుకోవచ్చు. హోటల్ స్టైల్లో అటువంటి మనకి ఈ పకోడీని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఇవన్నీ కూడా ఇలాగా వేపేసుకోవాలి. చూసారు కదా, ఫుడ్ కలర్ అయిన దానికి ఇప్పటికి కూడా చాలా తేడా వచ్చేసింది. మీరు టిష్యూ పేపర్ కావాలనుకుంటే వేసుకోవచ్చండి. అలాగే నేను అన్ని వాయిలు కూడా ఇలాగ వేపేసుకున్నాను. ఇలా వేపేసి పక్కకైతే తీసేసుకున్నానండి. ఇప్పుడైతే మనము చక్కగా రెడీ చేసాము. అరిటాకులో వేసుకున్నానండి, ఉల్లిపాయలు కోసాను. చక్కగా ఈ డీప్ ఫ్రై చేసినటువంటివి చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. అందుకే నేను ఆయిల్ కూడా కొంచెమే తీసుకున్నానండి. నేను ఎక్కువ కూడా మనకి ఆయిల్ అయితే పీల్చదు. అలాగే రెడీ చేసేసాను. చూసారు కదా, ఇలాగ ఉల్లిపాయలతోని నిమ్మరసంతో చక్కగా ఉల్లిపాయల మీద సాల్ట్ వేసుకొని నిమ్మరసం పిండుకొని ఈ చికెన్ ముక్కలతో తింటుంటే నోరు ఊరిపోతుందండి. మీరు కూడా ఇదే విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి ముందు ఇంకా చాలా వీడియోలు అయితే పెట్టానండి, అవి కూడా మీరు ఒకసారి చూడండి. చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు. Bye friends.